Akkineni ఇంట త్వరలో పెళ్లి బాజాలు మోగనున్నాయి. సమంతతో విడాకుల తర్వాత సింగిల్ లైఫ్ను లీడ్ చేస్తున్న naga chaitanya వివాహ బంధంలోకి అడుగుపెట్టనున్నాడు. కొడుకు సంతోషం కోసం రెండో పెళ్లి చేయడానికి నిర్ణయించుకున్నాడు నాగార్జున. అందులో భాగంగా హీరోయిన్ శోభితా ధూళిపాలతో నిశ్చితార్థం చేశాడు. కుటుంబ సభ్యుల సమక్షంలో గ్రాండ్గా ఎంగేజ్మెంట్ వేడుకలు నిర్వహించారు. ఫ్యాన్స్, నెటిజన్లు ఈ కొత్త జంటకు శుభాకాంక్షలు తెలిపారు. కట్ చేస్తే ప్రిడిక్షన్ పేరుతో ప్రముఖ జ్యోతిష్యుడు చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. naga chaitanya శోభిత అలా ఎంగేజ్మెంట్ జరిగిందో లేదో venu swamy చేసిన సంచలన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. గతంలో సమంత naga chaitanya విడిపోతారంటూ చెప్పి సెన్సేషన్ క్రియేట్ చేయడంతో పాటు తెగ ఫేమస్ అయ్యాడు. venu swamy చెప్పినట్లు naga chaitanya సమంత విడిపోయారు. అప్పుడు శోభిత naga chaitanya విషయంలోనూ మళ్ళీ అలాంటి వ్యాఖ్యలే చేశారు venu swamy. ఎంగేజ్మెంట్ చేసుకున్న ముహూర్తం, పుట్టిన నక్షత్రం వివరాలు చూసిన ఆయన విడిపోతారంటూ షాకింగ్ విషయాలు చెప్పుకొచ్చారు. naga chaitanya శోభిత పెళ్లి కూడా నిలవదని, రెండు వేల ఇరవై ఏడు తర్వాత ఇద్దరు విడిపోతారని venu swamy చెప్పుకొచ్చారు. ఒక స్త్రీ వల్ల ఇద్దరి మధ్య విభేదాలు ఏర్పడతాయని అంటున్నాడు. అయితే చైతన్య మొదటి పెళ్లికి నూటికి యాభై మార్కులు వేస్తే ఇప్పుడు జరగబోయే పెళ్లికి మాత్రం నూటికి పది మార్కులు ఇవ్వగలనని తేల్చి చెబుతున్నాడు. naga chaitanya శోభిత జాతకాల్లో దోషాలు ఉన్నాయని, కాబట్టి భవిష్యత్తులో ఎలాంటి అనర్థాలు జరగకుండా ముందుగానే శాంతి చేయించుకుంటే మంచిది అనే సలహా కూడా ఇచ్చాడు. అన్నింటినీ మించి అతను చెప్పిన మరో విషయం, తను చెప్పిన జాతకం అబద్ధం కావాలని కోరుకుంటున్నానని, దీంట్లో ఓడిపోవాలని తన మనసులో ఉందని చెప్పుకొచ్చాడు. మొత్తానికి venu swamy ప్రిడిక్షన్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. venu swamy తీరుపై అక్కినేని అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శుభమా అని ఆ జంట ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఇలాంటి అశుభ మాటలు ఎందుకంటూ ట్రోల్స్ చేస్తున్నారు.